హలో హాయ్ అందరికీ. ఈరోజు పీతల కర్రీ వండుతున్నాను. పీతల కర్రీ కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ మగ్గిపోనివ్వాలి. ఆ మగ్గిపోయిన వీటిలో ఈ పీతలన్నీ కూడా వేసుకోవాలి. ఇలా పీతలన్నీ కూడా వేసేసుకుని మూత పెట్టుకుని ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా మొత్తం పీతలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులో సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మగ్గిపోయిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఈ పౌడర్స్ అన్నీ వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మొత్తం ఈ కారం మసాలాలన్నీ కూడా పీతలకి పట్టేలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకుని ఇదంతా బాగా కలుపుకోవాలి. బాగా మొత్తం అంతా కూడా బాగా మగ్గించుకొని కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పీతల కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఎలా పీతల కర్రీ రెడీ చేశాను. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. Okay, bye friends.